పాత బస్తీ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్పై ఛత్రినాక పిఎస్లో టీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. పాత బస్తీ ప్రజలు వెయ్యి కోట్ల విద్యుత్ బకాయిలను ఎగ్గొట్టారని, తాము అధికారంలోకి వచ్చాక అరవై వేల మందితో గల్లీ గల్లీ జల్లెడ పట్టి కరెంటు మీటర్లు కట్ చేస్తామని వ్యాఖ్యానించడం వివాదాస్పదమైంది. కామెంట్స్ పాత బస్తీ ప్రజల్ని అవమానించే విధంగా ఉన్నాయన్నారు. ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ బండి సంజయ్ పాత బస్తీ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని తెరాస నాయకులు గిరిధర్ నాయక్ డిమాండ్ చేశారు.
ఛత్రినాక పోలీస్ స్టేషన్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్న కందుకూరు మండలంలో వారి పార్టీ కార్యక్రమంలో మాట్లాడుతూ పాత బస్తీ ప్రజలు ప్రతి సంవత్సరం విద్యుత్ బకాయిలు వెయ్యి కోట్లు నెగ్గొడుతున్నారని చెప్పడం జరిగింది. ఆ ఒక్క విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ బండి సంజయ్ కుమార్ గారిని అలాగే వారి పార్టీ సభ్యులని మేము ఇక్కడి నుంచి పాత బస్తీ ప్రజలుగా ఇక్కడి నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం పాత బస్తీ ప్రజలు వెయ్యి కోట్లు ఎగ్గొట్టడం అనడం సిగ్గుచేటు. బండి సంజయ్ కుమార్, నీకు ఈ సమాచారం ఎవరేసిర్రు? ఈ సమాచారం నీకు ఎట్లొచ్చింది? మేము ఈరోజు ఈ యొక్క విషయాన్ని ఎలక్ట్రిక్ వారికి విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదిస్తే కేవలం నలభై ఆరు కోట్లు మాత్రమే విద్యుత్ బకాయిలు ఉన్నాయని వారు తెలపడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని గ్రహించాల గ్రహించవలసిందిగా బండి సంజయ్.